జై శ్రీరామ. అరుంధతి నక్షత్రము ఎలా వచ్చింది? సృష్టికర్త అయిన బ్రహ్మ సౌందర్య రాశి అయిన కన్యను సృష్టించెను. ఆమె పేరు సంధ్య. నాటి యుగములో పుట్టగానే పెరిగి యవ్వనము సౌందర్యము అవడము ఆ యుగములో జరుగుతుండేవి. ఆ కన్యను చూచి సభలో ఉన్నవాళ్ళు అందరూ మోహితులవుతున్నారు అని ఆ కన్య చంద్రభాగా పర్వతము మీదకు వెళ్ళి శివుని గురించి తపస్సు చేసెను. శివుడు ప్రత్యక్షమయ్యెను. శివుడిని సంధ్య ఇలా కోరింది, ఏ జీవి అయినా పుట్టగానే కామావేశాన్ని పొందకూడదు అని కోరెను. అప్పుడు శివుడు, మనిషి జన్మించిన తరువాత బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము మూడు దశలు కలుగును. కానీ యవ్వనములో ప్రవేశించినప్పుడే కామము కలుగును అని శివుడు వరము ఇచ్చెను. ఆ వెంటనే సంధ్య మేధాతిథి అనే ముని చేయుచున్న యజ్ఞకుండములో పడి మరణించి మళ్ళీ ఆ ముని కుమార్తెగా జన్మించెను. ఆమె అరుంధతి. ఆమె పెరిగి పెద్దదైన తరువాత వశిష్ఠునితో వివాహం చేసెను. ఆ అరుంధతినే పెళ్లిపీటల మీద నవదంపతులకు అరుంధతి నక్షత్రమని చూపిస్తారు. జై శ్రీరామ.